Chandrababu ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి. రేపు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు చంద్రబాబు. ఉదయం 11:27 కృష్ణా జిల్లా గన్నవరం మండలం కేసరపల్లి వద్ద ప్రమాణం చేయనున్నారు. ఈ కార్యక్రమానికి ప్రధాని నరేంద్ర మోడీ సహా పలువురు కేంద్ర మంత్రులు, ఇతర ప్రముఖులు హాజరు కానున్నారు. గన్నవరం ఎయిర్పోర్ట్ కి సమీపంలోని కేసరపల్లిలో ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి. గన్నవరం ఎయిర్పోర్టు ప్రధాన గేట్ నుంచి 800 మీటర్ల దూరంలో ఉన్న సభా వేదిక దగ్గరకు ప్రధాని, కేంద్ర మంత్రులు నేరుగా చేరుకునేలా ఏర్పాట్లు చేస్తున్నారు. 14 ఎకరాల్లో సభా ప్రాంగణం సిద్ధం చేశారు. వర్షం పడ్డా ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేస్తున్నారు. వీఐపీలకు 4 గ్యాలరీలు కేటాయించగా మిగిలిన ప్రాంగణంలో టీడీపీ, జనసేన, బీజేపీ అభిమానులను కూర్చుకునేందుకు వీలుగా సీటింగ్ సౌకర్యం కల్పించనున్నారు. 80 అడుగుల వెడల్పు, 60 అడుగుల పొడవు, 8 అడుగుల ఎత్తుతో స్టేజ్ రెడీ చేశారు. మొత్తం 65 ఎకరాల్లో 5 చోట్ల పార్కింగ్ ను సిద్ధం చేశారు అధికారులు. మొత్తం 2 లక్షల మందికి సరిపోయేలా ఏర్పాట్లు జరుగుతున్నాయి. 2.5 ఎకరాల్లో ప్రధాన వేదిక, వీఐపీ గ్యాలరీ ఏర్పాట్లు, మిగిలిన 11.5 ఎకరాల్లో నేతలు, ప్రజల కోసం గ్యాలరీలు ఏర్పాటు చేస్తున్నారు అధికారులు. ఇప్పటికే ఎస్పీజీ బృందం స్థానిక పోలీసులతో సమన్వయం చేసుకుని భద్రతా ఏర్పాట్లను పర్యవేక్షిస్తోంది. ఇప్పటికే కాన్వాయ్ కు ట్రయల్ రన్ కూడా నిర్వహించారు. 10,000 మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేశారు. చంద్రబాబు నివాసం ఉండవల్లి దగ్గర నుంచి ప్రమాణ స్వీకారం జరిగే గన్నవరం వరకు 22 కిలోమీటర్ల పరిధిలో పటిష్ట బందోబస్తు కొనసాగిస్తున్నారు. రేపటి చంద్రబాబు ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఇవాల్టి నుంచే వీఐపీలు తరలిరానున్నారు. తమిళనాడు మాజీ సీఎం పన్నీర్ సెల్వం, కేంద్ర మంత్రి Ramdas Athawale, BJP AP incharge Siddharthnath Singh ఇవాళ సాయంత్రానికి విజయవాడ చేరుకోనున్నారు. చంద్రబాబు రేపు ప్రమాణ స్వీకార కార్యక్రమం చేయనున్నారు. ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉదయం 11:27 ముహూర్తం ఖరారైంది. ఈ నేపథ్యంలో కేసరపల్లిలో భారీగా ఏర్పాట్లు చేశారు. ఇక ఈ ఏర్పాట్లకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు లైవ్ లో. శ్రీకాంత్,
రేపు ఉదయం కేసరపల్లిలో జరగబోతున్నటువంటి చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి సంబంధించి ఏర్పాట్లయితే తుది దశకైతే చేరుకుంటున్నట్టుగైతే మనకు స్పష్టంగా తెలుస్తా ఉంది. సుమారు 2 లక్షల మంది వరకు కూడా ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి హాజరవుతారని ఇప్పటికే అంచనా వేసిన నేపథ్యంలో అందుకు అనుగుణంగా కూడా అన్ని ఏర్పాట్లను కూడా అధికార యంత్రాంగం అయితే చేస్తా ఉంది. ప్రధాని మోదీ సహా వేర్వేరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, కేంద్ర మంత్రులు, వీవీఐపీలు కూడా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని హాజరవుతున్న నేపథ్యంలో అందుకు అవసరమైన అన్ని ఏర్పాట్లను కూడా సిద్ధం చేస్తున్నారు. గన్నవరం విమానాశ్రయానికి 800 మీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ IT park స్థలంలో మొత్తం 14 ఎకరాల్లో అయితే ప్రస్తుతం ఈ ఏర్పాట్లన్నీ కూడా కొనసాగుతున్నాయి. ప్రధానంగా వీవీఐపీలకు సంబంధించి ప్రజలు, అభిమానులకు సంబంధించి 5 గ్యాలరీలను కూడా ఏర్పాటు చేస్తున్నారు. సభా వేదికని 2.5 ఎకరాల్లో ఏర్పాటు చేస్తున్నారు. రేపు ఉదయం 10:30 గంటల సమయం తర్వాత అంటే 10:40 మోడీ కూడా ఈ సభా ప్రాంగణానికి చేరుకొని 12:30 గంటల వరకు కూడా ఇక్కడే ఈ ప్రమాణ స్వీకార వేదిక మీదే ఉంటారనేది కూడా ఇప్పటికే అధికారిక వివరాలు కూడా వచ్చిన నేపథ్యంలో ఆయన గంటన్నర పాటు ప్రమాణ స్వీకారోత్సవ ప్రాంగణంలోనే ఉండబోతున్నారు. ఆ తర్వాత 12:45కి ఇక్కడ నుంచి బయలుదేరి భువనేశ్వర్ కూడా వెళ్తున్నారు. ఇక ఇవాళ సాయంత్రానికే కేంద్ర మంత్రులు, వేర్వేరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, మాజీ ముఖ్యమంత్రులు కూడా నగరానికైతే చేరుకోబోతున్నారు. ఈ నేపథ్యంలో వస్తున్న వాళ్ళందరికీ సంబంధించి ఏర్పాట్లు చేయడంలో అయితే అధికార యంత్రాంగం కూడా సిద్ధమైంది. దీంతో పాటుగా మొత్తం సభా వేదికకి పార్కింగ్ స్థలాలు కూడా దగ్గరే ఉండే విధంగా 65 ఎకరాల్లో 5 పార్కింగ్ స్థలాలను కూడా ఏర్పాటు చేశారు. ఆ పార్కింగ్ స్థలాల నుంచే వివిఐపీలు నేరుగా ఈ సభా వేదిక వద్దకు వచ్చే విధంగా కూడా ఏర్పాట్లు కూడా సిద్ధం చేశారు. దీంతో పాటుగా ప్రజలు ఇక్కడికి వస్తున్నారు కాబట్టి వాళ్ళందరికీ భోజన సదుపాయం, తాగునీరు, మజ్జిగ, పారిశుద్ధ్యం, వైద్య శిబిరాలన్నింటినీ కూడా అందుబాటులో ఉంచుతున్నారు. సుమారు 7,000 మందితో భద్రతను కూడా కట్టుదిట్టంగా ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా చంద్రబాబు ఉండవల్లి నివాసం దగ్గర నుంచి ఇక్కడ చేరుకోవటానికి 22 కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి రూట్ మొత్తాన్ని కూడా భద్రతా పరంగా అన్ని చర్యలు కూడా చేపట్టడం జరిగింది. వాహనాలకు సంబంధించిన ట్రయల్ రన్ కూడా ఇవాళ పూర్తి చేయబోతున్నారు. ప్రధాని వస్తున్న నేపథ్యంలో ఎస్పీజీ కూడా ఇప్పటికే నగరానికి కూడా చేరుకుంది. స్థానిక పోలీసుల సహకారం, వాళ్ళతో సమన్వయం చేసుకుని ప్రధాని భద్రతకు సంబంధించిన ఏర్పాట్లను కూడా ఎస్పీజీ కూడా చూస్తున్న నేపథ్యంలో రేపు 11:27 అయితే ప్రమాణ స్వీకార కార్యక్రమం జరగబోతుంది. ఉదయం నుంచి కూడా ఈ హైవే ఏదైతే ఉందో హైవే పక్కనే ఇది ఏర్పాటు చేసిన నేపథ్యంలో మొత్తం హైవే మీద కూడా ట్రాఫిక్ ఆంక్షలు ఈరోజు సాయంత్రం నుంచే అమల్లోకి వస్తాయని అధికారులు చెప్తున్నారు. ఈ రోజు సాయంత్రానికైతే ఏర్పాట్లు తుది దశకైతే చేరుకోబోతున్నాయి. ఉదయశ్రీ.
Right, thanks for the update Srikanth.